Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. AP అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు అంటే వైసీపీ ఏం చేస్తుంది, 11 మంది ఎమ్మెల్యేలు సభకు రావాలని ఇటు ప్రభుత్వం నుంచి, అటు స్పీకర్ అయ్యన్న పాత్రుడి నుంచి, ప్రజల నుంచి కూడా కొంత విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి. నిన్నటి మొన్నదాకా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళటానికి వీల్లేదని కూర్చున్న జగన్మోహన్ రెడ్డి కొంత అడుగులు వెనక్కి వేసినట్టుగా చెప్తున్నారు. ఆయన ఏం చేద్దాం అనుకున్నారంటే, అసెంబ్లీకి వెళ్ళకపోతే వైసీపీ గ్రాఫ్ మరింత పడిపోతుందని, మరింత దిగజారిపోతుందని, ప్రభుత్వం విషయాన్ని మరింత హైలైట్ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఈ క్రమంలో గురువారం నుంచి ప్రారంభమయ్యే సమావేశాలకు వైసీపీ తరపున నలుగురు ఎమ్మెల్యేలు హాజరయ్యేందుకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. గత కొన్నాళ్లుగా రైతుల సమస్యలపై గురించి స్పందిస్తున్న వైసీపీ అసెంబ్లీలో వీటిని ఖచ్చితంగా ప్రస్తావించాలి, ప్రస్తావిస్తే ప్రజా ప్రయోజనం కూడా పొందే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే బయట ఎన్ని పోరాటాలు చేసినా అసెంబ్లీలో వాటిని ప్రస్తావించి ప్రభుత్వాన్ని నిలదీస్తే ప్రజల్లోకి ఎక్కువ వెళ్తుందని వాళ్ళ ప్లాన్. ఈ క్రమంలో కొంతమంది కీలక ఎమ్మెల్యేలను జగన్ సెలెక్ట్ చేశారంట. దీనిలో భాగంగా ఒక నలుగురు ఎమ్మెల్యేలు నలుగురిని సెలెక్ట్ చేసి సభకు పంపించాలని ప్లాన్ చేశారంట. వీళ్ళలో బాగా గట్టిగా మాట్లాడగలిగిన పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కడప ఎమ్మెల్యే మనకి బద్వేలు దాసరి సుధా, తర్వాత Araku MLA Regam Matsyalingam, Mantralaya MLA Y Balinagi Reddy అసెంబ్లీకి వెళ్ళేందుకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. చిత్రం ఏంటంటే ఈ నలుగురు కూడా రాజకీయాల్లోకి ఇటీవలే చర్చనీయాంశమయ్యారు. పెద్దిరెడ్డి ఏకంగా రాజకీయ సన్యాసం తీసుకుని సిద్ధమయ్యారని టాక్ కూడా నడిచింది. ఇక సుధా జనసేన తీర్థం పుచ్చుకొని రెడీగా ఉన్నారని టాక్ వచ్చింది. అయితే ఆమె ఖండించారనుకుని అది వేరే విషయం. ఇక ఆ ఎమ్మెల్యే మత్స్యలింగం ఇటీవల కాలంలో దూకుడుగా ఉన్నారు. దీంతో తనకు ఆయన పెద్దగా ఇంపార్టెన్స్ దక్కలని కూడా భావిస్తున్నారంట. ఇక నాగిరెడ్డి ఏకంగా వైసీపీపై విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. గెలిచింది ఇంట్లో కూర్చునేందుకు కాదని ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పట్లో దుమారం రేపాయి. సో ఈ నేపథ్యంలో ఈ నలుగురిని సెలెక్ట్ చేశారు. అయితే ఈ జరిగే అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జగన్ మరింత మందికి అనుమతి ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు పార్టీ వర్గాలు. ఇక్కడ జగన్ మాత్రం సభకు దూరంగానే ఉంటారు, ఆయన రారంట. ఏదేమైనా సభకు హాజరయ్యే విషయంలో వస్తున్న విమర్శలకు జగన్ కొంత తగినట్టు కనపడుతుంది. అయితే వీళ్ళతో పాటు జగన్ కూడా అసెంబ్లీకి వచ్చి ఆయన వాయిస్ వినిపిస్తే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ప్రజలు ఎన్నుకున్న నాయకుడిగా, ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వస్తే కొంత పరువు నిలబడుతుంది, వైసీపీ శ్రేణులు కూడా ఫైట్ చేస్తానికి బాగుంటుందని చెప్తున్నారు. కానీ జగన్ మాత్రం ససేమీరా అసెంబ్లీకి వస్తానికి సిద్ధం అవ్వట్లేదు. మరి ఇలా ఎంతకాలం కొనసాగుతుంది, ఎంతకాలం రాకుండా తప్పించుకొని తిరుగుతారు అనేది చూడాలి మరి.